బయట ఘోరంగా ఎండ కొడుతుంది అసలు. ఇప్పుడు బట్టలు వేసినామనంటే ఒక పది నిమిషాలు ఎండిపోయేటట్టుంది, అంత ఘోరంగా ఎండ కొడుతుంది. ఇంకా సరే తొందర ఎండితే ఏమో తీసేద్దాము అన్నట్టుగా నేను ఇంకా స్టార్ట్ చేసినాను మిషను. ఇది మాకు బెడ్రూమ్లో పెట్టాము ఈ వాషింగ్ మిషను. ఏంటంటే చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఇక్కడ పక్కన మంచాలు, ఇవి పక్కన ఉన్న బెడ్, ఈ అంత కంజెస్టెడ్ ఉన్న ఈ ప్లేస్, ఇదంతా చూస్తే అర్థమవుతుంది. మేము బెడ్రూమ్లోనే పెట్టాము. ఎందుకు అని అంటే యాక్చువల్గా మేము ఫస్ట్ మా దగ్గర టాప్ లోడ్ వాషింగ్ మిషన్ ఉంటుండే, బయట పెట్టాము. అది ఎండకి ఎండి వర్షాన్ని తడిసి అసలు తొందరగా ఖరాబ్ అయిపోయింది. కవర్ వేసినా ఏది వేసినా కానీ అంత ప్రొటెక్ట్ చేయలేకపోయినాయి అవి. ఇంకా ఈసారి ఇప్పుడు టాప్ లోడ్, ఇంకా టాప్ లోడ్ ఆల్రెడీ చూసినాం, దానికంటే ఫ్రంట్ లోడ్ కొంచెం ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో మేము ఈసారి ఫ్రంట్ లోడ్ తీసుకున్నాము. ఎల్జీ వాషింగ్ మిషన్ ఇది. ఫ్రంట్ లోడ్ ఇది ఎయిట్ కేజెస్ వాషింగ్ మిషను. ఇంకా దీన్ని కొత్త వాషింగ్ మిషన్ కదా బయట పెట్టి మేము బయటనే పెడదాంలే అనుకున్నాం యాక్చువల్గా. వాళ్ళు డెమో కోసం చెప్పడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు చెప్పారన్నమాట, ఇంకా థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్లు పెట్టి తీసుకొని ఎందుకు మళ్ళీ ఖరాబ్ చేసుకోవడం, ఇంట్లో పెట్టేసుకోండి. ఇంకా అంటే బయట కాకుండా మాది పెంట్ హౌస్ కాబట్టి ముందుకి ఇట్లా గోడ అట్లాంటిది ఏది ఉండదు కవర్ చేయడానికి, బాల్కనీ లాగా అట్లాంటిది ఏది ఉండదు దానికి, ఈ ట్యాప్ ఉన్న సైడు. అందుకే తొందరగా ఖరాబ్ అయిపోయింది ఆ వాషింగ్ మిషను. వాళ్ళు అన్నారు లోపల కానీ ఇంకెక్కడైనా ట్యాప్స్ ఎక్కడైనా ఉంటే లోపల అక్కడ పెడదాము అని అంటే, ఇంకా మాకున్నది కిచెన్లో, నెక్స్ట్ ఇక్కడ ఉన్నది బెడ్రూమ్లోను, మాది సింగిల్ బెడ్రూమే. ఇంకా ఉన్నది ఈ రెండే కాబట్టి ప్లేసెస్ ఇంకా బెడ్రూమ్లో పెట్టేద్దాము. ఇంకా ఉండేది మేము వరకే కదా, మా పేరెంట్స్ వచ్చినప్పుడే కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు. అంతకుమించి ఇంకా ఉండేది మా బాబు, నేను, మా హస్బెండే కాబట్టి కొంచెం వెళ్ళడానికి అటు ఇటు ప్లేస్ ఉంటే సరిపోతుంది. అంత కంజెస్టెడ్గా ఏం లేదు మరి, ఇంకా పెట్టేద్దాం అన్నట్టు ఇక్కడ ఇంట్లోనే పెట్టేసామన్నమాట. ఇక వాషింగ్ మిషన్ మాకు ఏంటంటే మేము వాషింగ్ మిషన్ వాడినాము అని అంటే అప్పుడు బాత్రూమ్ వాడలేము, ఎందుకంటే ఆ డోర్ పట్టదు, ఆ పైపు లోపల ఉంటుంది కదా మనకు ట్యాప్ పెట్టడానికి, వాటర్ రావడానికి కనెక్షన్, ఆ పైపు పెట్టినప్పుడు ఇంకా డోర్ పట్టదు కాబట్టి మ్యాక్సిమం వాషింగ్ మిషన్ వా మేము వాడుతున్నాము అంటే అంటే బాత్రూమ్ వాడని టైంలోనే వాషింగ్ మిషన్ పెట్టేస్తాము. నేను మ్యాక్సిమం థర్టీ మినిట్స్ అట్లనే పెట్టేస్తాను. ఇంకా వాష్ ఏమన్నా ఇవి బెడ్షీట్స్ కానీ అట్లాంటివి కానీ వేరే వాష్ చేసినప్పుడే కొంచెం ఎక్కువ టైం పెట్టేస్తాం. ఇంకా థర్టీ మినిట్స్ అంటే తొందరగానే అయిపోతుంది మాది. ఇది ఎయిట్ కేజెస్ వాషింగ్ మిషన్. వాళ్ళు ముందే చెప్పారనమాట మాకు కొన్ని టిప్స్. ఇవి నేను బట్టలు ఏంటంటే కొన్ని కలర్ పోయాయి, నెక్స్ట్ బనియన్ క్లాత్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అందులో వేసి ఇంకా సాగిపోతాయి అనేసి అవి చేతులతోనే వాష్ చేసిన. వాళ్ళు కొన్ని టిప్స్ చెప్పారు ఏంటంటే మనకి ఇది ఎయిట్ కేజెస్ అనేసి మీరు ఎయిట్ కేజెస్ బట్టలు వేసారనుకోండి, అది లోడ్ ఎక్కువయ్యి ఇంకా తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మీరు సిక్స్ కేజెస్ సెవెన్ కేజెస్ లోపట్నే వేయండి, అంతకన్నా ఎక్కువ వేయకండి. అంత కావాలి ఎక్కువ ఉన్నాయి బట్టలు అని అనుకుంటే అది టూ టైమ్స్ వేయండి, అంతేగాని ఇట్లా అది వాషింగ్ మిషన్ రన్ అవుతుంది కదా అనేసి మీరు మీకు నచ్చిన వేసేసారనుకోండి, అది తొందరగా లోడ్ అయ్యి ఖరా లోడ్ ఎక్కువై ఖరాబ్ అయిపోతుంది. సో కొంచెం సైకిల్స్ ఎక్కువైనా పర్వాలేదు కానీ లోడ్ ఎక్కువ కాకుండా చూసుకోండి అని చెప్పారనమాట. ఇంకా నేను కూడా ఒక కొన్నిసార్లు ఎక్కువ ఉన్నాయనుకోండి, అది టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయినా వేస్తాను, కానీ ఇట్లా సింగిల్ టైం తిరుగుతుంది కదా అనేసి అన్నీ పట్టినాయి కదా, అది వాషింగ్ మిషన్ రన్ అవుతుంది కదా అనేసి అయితే వేయను. ఏంటంటే నాకు స్టార్టింగ్లో తెలియక వాషింగ్ మిషన్ తీయగానే అయిపోగానే డోర్ క్లోజ్ చేశాను. నాకు తెలియదు ఆ విషయం. అది వెంటనే క్లోజ్ చేస్తే అది లోపల డ్రై అవ్వకపోవడం వల్ల లోపల ఉన్న రబ్బర్ అంతా స్మెల్ వస్తుంది అనేసి టూ త్రీ టైమ్స్ అట్లా స్మెల్ వస్తుంటుంటే ఎక్కడ ఎందుకు వస్తుందో మాకు అర్థం కాలేదు. ఈసారి అతను బాగు చేయడానికి వచ్చినప్పుడు, రిపేర్ అప్పుడు వచ్చినప్పుడు తను చెప్పాడనమాట, వెంటనే డోర్ క్లోజ్ చేయకండి, ఒక కొంచెం ఒక అది డ్రై అంత డ్రై అయ్యేంత వరకు ఒక ten minutes fifteen minutes wait చేశాక అప్పుడు క్లోజ్ చేయండి అని చెప్పారు. నేను చెప్పాను కదా ఎండ ఘోరంగా కొడుతుంది, ఎమ్మటే ఎండిపోతాయి అనేసి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కూడా కాలేదు, అసలు మొత్తం బట్టలన్నీ ఎండిపోయినాయి. ఎన్ని బట్టలు అయినాయి చూడండి. నేను ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ వేసి ఉంటాను అందులో వాషింగ్ మిషన్లో. ఇంకా ప్యాంట్లు ఇట్లా మనకి జీన్సులు ప్యాంట్స్ అట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి అయితే ఇంకా నేను చాలా తక్కువ వేస్తాను. ఎందుకంటే అవి తడిసినప్పుడు ఇంకా మనకు జీన్సులు ఇంకెక్కువ వెయిట్ ఎక్కువ అవుతాయి కాబట్టి అవి నేను చాలా తక్కువ వేస్తాను. ఒక టూ సెట్స్ త్రీ సెట్స్ అంతే, అంతకన్నా ఎక్కువ వేయను. మనం ఎక్కువ వేయడం వల్ల అవి లోపల సరిగా తిరగక అవి మురికి కూడా సరిగా వదలదు, నెక్స్ట్ ఎక్కువ కూడా డ్రై చేయదంట వాళ్ళు చెప్పారు. అందుకోసం చాలా వరకు నేను తక్కువనే వేస్తాను. ఇంకా ఈ ఎండలకి ఆ క్లిప్స్ కూడా అసలు ఎన్ని టైమ్స్ ఇరిగిపోయినాయో మా అయితే, ఎన్నిసార్లు కొన్నా ఇరిగిపోతూనే ఉంటాయి. నేను నాకు స్టార్టింగ్లో నేను వాటిని వదిలేసేది అంతకుముందు, ఎందుకంటే తీసుకుని కొంచెం స్ట్రాంగ్గా తీసుకుంటాం కదా, ఫిఫ్టీ రూపీస్ అట్లా ప్యాకెట్ పెట్టి తీసుకుంటాం, ఇంత గట్టిగా ఉంటాయి కదా ఏమి ఇరుగుతాయిలే అనుకున్నాను. కానీ వన్ వీక్ టూ వీక్స్కే ఒక రెండు మూడు ఇరిగిపోయినాయి. ఇంకా సరే ఇది పని కాదనేసి ఇంకా అవి కూడా ఒక బాక్స్లో పెట్టేస్తా. ఆల్మోస్ట్ అవసరం ఉంటే ఒకటి రెండు తీసి ఆ టైంకి వాడతా. ఇంకా మిగిలిన టైంలో బట్టలన్నీ వేసిన టైంలో ఇంకా అన్నీ తీసి వాడేసి మళ్ళీ ఎమ్మటే ఆ బాక్స్లో పెట్టేస్తాం. ఇంకా మాకు కేంద్రం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వేస్తారు పాలు, హాఫ్ లీటర్ ఫార్టీ రూపీస్ అంట. ఇంకా డైలీ ఒక ప్యాకెట్ వేస్తారు. మాకు అవసరం ఉంటే వేయించుకుంటాము, ఒక్కోసారి మాకు అవసరం లేదనుకోండి. ఇప్పుడు ఈరోజు నాకు పాలు ఏం అవసరం లేదు, ఎందుకంటే నిన్నటి ప్యాకెట్ ఇది. ఈ ప్యాకెట్ మాకు డైలీ ఆయన వేసేసరికి లెవెన్ ట్వెల్వ్ అట్లా అవుతుంది పాలు వేసేసరికి. నిన్నటి ప్యాకెట్ ఈరోజు వాడుకోవాలి, ఈరోజు ప్యాకెట్ రేపు వాడుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టేసి అట్లా ఉంటుంది. ఇంకా నేను ఈరోజు పాల ప్యాకెట్ ఏమి వేయించుకోలేదు, ఎందుకనంటే మా బాబు ఫీవర్ వల్ల సరిగా తాగట్లేదు, పాలు తాగట్లేదు, పెరుగు కూడా వేస్తలేదు. ఇంతకుముందు అంటే పెరుగు తోడేసేది కాబట్టి రెగ్యులర్గా ఒక్కొక్క ప్యాకెట్ పడుతూ ఉండే. ఇంక ఇప్పుడు పెరుగు కూడా అవసరం లేదు, పాలు కూడా అంతగా ఓన్లీ టీ మాత్రమే చేసుకుంటున్నాం కాబట్టి ఆ పాల ప్యాకెట్ ఒక ఒక ప్యాకెట్ మాకు టూ డేస్ దాకా వస్తుంది. అందుకోసం ఈరోజు నేను పాలు ఏమి వేయించుకోలేదు. నిన్నటి పాలు విరిగిపోతాయేమో, నిన్నటి నుండి అట్లనే ఉన్నాయి కదా అనేసి మ్యాక్సిమం మార్నింగే బాయిల్ చేస్తాను. అట్లా కాకపోతే ఇంకా లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ ఇరిగిపోతాయేమో అనేసి ఇంక ఇప్పుడు మధ్యాహ్నం టైంలో ఇప్పుడు చేయాల్సి వస్తుంది. మేము ఇంతకుముందు షాప్లో కొనుక్కొచ్చుకునే వాళ్ళం పాలు, పాల ప్యాకెట్ అంటే ట్వంటీ రూపీస్, ఇప్పుడు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్, అక్కడ కూడా అంతే రేటు పెరిగింది. కాకపోతే ఏంటంటే అవి పాలు టూ డేసే ఉంటుంది మనకి డేటు. ఆ టూ డేస్లో మనం వాడుకోకపోతే అవి విరిగిపోతాయి. ఇంక ఈ పాలు ఏంటంటే ఇవి కూడా అంతే. ఇంకా నేను కాగబెట్టి మ్యాక్సిమం కాగబెట్టిన తర్వాత పక్కకు పెట్టేస్తా, టూ డేస్ అట్లా వాడుకోవచ్చు, అంతేం తొందరగా ఏమి విరిగిపోవు అనమాట మాకు. ఒకవేళ నేను మర్చిపోయి, మాది పైన పెంట్ హౌస్ కదా, కింద బకెట్ వేసి ఉంచుతాం, అందులో వేసేసి వెళ్తాడు. కొన్నిసార్లు నేను మర్చిపోయాను అనుకోండి, ఇంకా తీయడం లేట్ అయింది, ఆయన వేసేదే eleven thirty eleven eleven thirty ఆ టైంలో వేస్తాడు. నేను కర్మగాలి ఆ టైం దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా పాలు ఇంకా రాలేదనేసి మర్చిపోయి లోపలికి వచ్చి మర్చిపోయా మర్చిపోయినా అంటే ఇంకా ఈ ఎండకి ఒక వన్ అవర్ అట్లా ఉంది అని అంటే అప్పుడే నేను బాయిల్ చేస్తే ఏం కాదు, అంత విరిగిపోవు. కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు బాయిల్ చేద్దామని వెయిట్ చేసి అట్లా నాకు టూ త్రీ టైమ్స్ ఎండ ఎండకి ఎండడం వల్ల పాలు చాలా టైమ్స్ విరిగినాయి. నేను మ్యాక్సిమం అతను వచ్చే టైంకి ఎదురు చూస్తూ ఉంటా, ప్యాకెట్ పాలు వేస్తాడేమో వేస్తాడేమో అనేసి. నేను చూస్తా చూస్తా అతను వచ్చే టైంకి సెల్లులో మొహం పెట్టినంటే కథం. ఇంకా ఏ టూకో త్రీకో ఆ టైంకి గుర్తొస్తాయి నాకు పాలు, అయ్యో నేను మర్చిపోయాను కదా అనేసి వెళ్ళి తీసుకొచ్చేసరికి అవి కొన్నిసార్లు బాగానే ఉంటాయి, కొన్నిసార్లు ఇరిగిపోతాయి. ఎండ బాగా ఎక్కువ ఉన్న టైంలో అయితే ఆల్మోస్ట్ ఇరిగిపోతాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా బాబుకి ఫీవర్ వచ్చింది, ఇంకా ఫుల్ ఫీవర్, సరిగా తినట్లేదు తాగట్లేదు. అందుకే ఈ పాలు మ్యాక్సిమం మాకు ఒక రోజుకు ఒక ప్యాకెట్ సరిపోతాయి టీకి, మా బాబు పాలకి. సమ్మర్లో అయితే పెరిగేస్తాం కాబట్టి అంతగా అడ్జస్ట్ కొంచెం అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది, ప్యాకెట్ సరిపోదు అంతగానంగా. కానీ వాడికి ఫీవర్, చిన్నపిల్లలకి, మనం పెద్దవాళ్ళకి ఫీవర్ వస్తే రేపు చూయించుకోవచ్చు, లేదు ఎల్లుండి చూయించుకోవచ్చు, లేదు అంటే కొంచెం అమౌంట్ అడ్జస్ట్ అయిన తర్వాత చూయించుకోవచ్చు అనుకుంటాం. కానీ పిల్లలకు ఏ మాత్రం ఏదైనా కానీ కొంచెం కూడా నెగ్లెక్ట్ చేయలేము. ఒక త్రీ డేస్ అయింది అని అంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరమైనా కానీ త్రీ డేస్ మనం సిరప్ కానీ ట్యాబ్లెట్స్ కానీ వేసుకున్నాము అని అంటే ఇంకా ఫోర్త్ డే కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళడం బెటరు. అది డెంగ్యూ కానీ సీజనల్ ఫీవర్స్ అంటే ఒక త్రీ డేస్లో మనకు వస్తుంది, వైరల్ ఫీవర్స్ వస్తాయి, మన సిరప్ హై హై గ్రేడ్లో వస్తాయి, కొంచెం సిరప్స్ అలాంటివి వేసినప్పుడు తగ్గిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా త్రీ డేస్ అయినాక కూడా ఇంకా తగ్గట్లేదు అని అంటే హాస్పిటల్కి, కొంచెం పెద్ద హాస్పిటల్కి వెళ్ళడమే బెటరు. ఈ రోజులలో అసలు మంచిగా ఉండట్లేదు. మనకేంటంటే డీహైడ్రేట్ అయిపోయారంటే పిల్లలు ఇంకా మనం ఏం చేయలేము. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు తినలేరు, కొంచెం ఫీవరు అట్లా ఉంది కాబట్టి జ్యూసులు అట్లాంటివి ఇచ్చినా కానీ మా వాడైతే అసలు ఏమాత్రం కూడా తాగట్లేదు. డాక్టర్ అదే అన్నాడు, డిహైడ్రేట్ అవ్వకుండా కొంచెం జ్యూసులు అట్లాంటి రోజుకు one and half two litres అయినా తాపియండి, వాటర్ అయినా జ్యూసులైనా కోకోనట్ వాటర్ అయినా తాపించండి అని చెప్పాడు. ఒక త్రీ డేస్ అయింది అని అంటే మనం తగ్గట్లేదు అని అంటే హాస్పిటల్కి వెళ్ళడం బెటరు. ఎంత సీజనల్ ఫీవర్స్ ఉన్న డెంగ్యూ మలేరియా అలాంటివి ఉన్నప్పుడు మనకి ప్లేట్లెట్స్ పడిపోతూ ఉంటాయి కదా, మ్యా మ్యాక్సిమం మనకి ముందే చూసుకుంటే బెటరు. కొంచెం అది కౌంట్ డౌన్ అయిన తర్వాత వెళ్ళినామని అంటే మనం ఏం చేయలేము. ఒక్కసారి ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయి ఒక థర్టీ థౌజండ్ బిలో అయిపోయింది అని అంటే, ఒకసారి బ్లీడ్ స్టార్ట్ అయింది అని అంటే ఇంకా అది మనకు కంట్రోల్ చేయలేరు ఏ హాస్పిటల్లో అయినా ఏ పెద్ద హాస్పిటల్లో అయినా. అట్లనే చాలామంది నెగ్లెక్ట్ చేసిన వాళ్ళని నేను చూశాను. అందుకోసమే మేము మ్యాక్సిమం హాస్పిటల్కి ఏదైనా అర్జెంట్ ఉంది అని అంటే మేము వేరే వాటికన్నా కొంచెం టైం తీసుకుంటామేమో కానీ హాస్పిటల్స్లలో ఏదైనా ఎవరికైనా health ఇష్యూ అయిందంటే వెంటనే వెళ్ళిపోతాము. ఇంకా పిల్లల విషయంలో అయితే అసలు ఏమాత్రం కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఈ మధ్యలో కాఫ్ సిరప్, కోల్డ్ సిరప్స్ తాగి పిల్లలు చనిపోయారని చెప్తున్నారు. మనకు తెలిసి తెలియని ఆర్ఎంపీ డాక్టర్స్ దగ్గర అక్కడ ఇక్కడ చూపించాము అని అంటే వాళ్ళు ఏదో వాళ్ళకి తెలిసింది రాసేసి ఏదో ఒకటి ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళకి సరిగా తెలీదు, సరిగా హాఫ్ ఆఫ్ నాలెడ్జే ఉంటుంది. మ్యాక్సిమం మనం పెద్ద హాస్పిటల్కి వెళ్ళడం, ఫీజు ఒక ఫైవ్ హండ్రెడ్ ఒక త్రీ హండ్రెడ్ అంత ఓపీ ఫీజు ఉంటుందేమో కానీ మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. పెద్ద హాస్పిటల్కి వెళ్ళినాము అని అంటే, ఆర్ఎంపీ దగ్గర చూసినాము అని అంటే వాళ్ళకి సరిగా తెలిసి తెలియని ట్రీట్మెంట్ వల్ల మనమే లాస్ అవుతాం, వాళ్ళకేమి ఇబ్బంది ఉండదు. ఇంకా నెక్స్ట్ మా బాబుకి ఫీవర్ కాబట్టి నేను కర్రీలో, క్యాప్సికమ్ కర్రీలో మేము మ్యాక్సిమం క్యాప్సికము, బీరకాయ ఇట్లాంటి వాటిలలో ఎగ్ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. ఇంకా వాడికి ఎగ్ కదా, ఫీవర్ వచ్చింది కదా, ఎగ్ పెట్టడం కంటే కొంచెం ముందే తీసి తీసేద్దాం అన్నట్టుగా కొంచెం కర్రీ పక్కకు తీసాను. తీసిన తర్వాత ఎగ్ వేసాను. మొత్తం కర్రీ మొత్తం ఉడికిన తర్వాత మనం చాలామంది ముందే వేసేస్తూ ఉంటారు ఎగ్గు, అది మొత్తం చితికిపోయి అటు ఇటుగా ఇట్లా మనకు ఇట్లా పీస్ పీస్గా మంచిగా రాదు ఎగ్గు. సో నేనైతే ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాతనే కర్రీ అంతా ఉడికిన తర్వాత కారం వేసిన తర్వాత అప్పుడు లాస్ట్లో కొంచెం కర్రీ అంతా అయిపోయింది అని అనుకున్నప్పుడు వేస్తా. మ్యాక్సిమం ఆమ్లెట్ లాగా మనకు అట్లా ఆల్మోస్ట్ అంత పఫీగా ఉంటుంది. ఒక్కొక్క పీసు మనకు మనకు కావాల్సినంతగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం లాస్ట్లో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచేసి మొత్తం కర్రీ మొత్తం కలిపేసుకుంటే బాగుంటుంది. చాలామంది ఏంటంటే ముందే వేసేసరికి మొత్తం కలిపి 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 అదంతా అవి పీస్ లాగా ఉండవు, ఏముండవు మొత్తం. అవి కూడా ఇంకా బీరకాయ ఇట్లా చిన్న చిన్న క్యాప్సికమ్ ముక్కలు ఎట్లున్నాయో అవి కూడా అంత చిన్నగా ఉంటాయి. మేము ఆల్మోస్ట్ నేనైతే ఇట్లనే చేస్తాను ఇప్పుడు చేసిన. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఏదైనా సరే health దేంట్లో మనం నెగ్లిజెన్స్ చేసినా కానీ health విషయంలో అస్సలు ఏమాత్రం చేయకూడదు. పిల్లల విషయంలో అయితే అసలు ఏమాత్రం మేమైతే మాకు ఒక్కడు కదా బాబు, నాకు చాలా హిస్టరీ ఉంది వీడు పుట్టడానికి ముందు. అసలు ఈ వీడికి ఏదైనా health ఇష్యూ వచ్చింది అని అంటే అసలు ఏమాత్రం కూడా ఆలస్యం చేయము, వెంటనే హాస్పిటల్కి వెళ్తాం. టెన్షన్ ఎక్కువ మ్యాక్సిమం పిల్లల విషయంలో ఏ పేరెంట్స్ అయినా అంతే ఉంటారు.